హలో అండి, నేను మీ లక్ష్మిని. Welcome to Lakshmi tasty kitchen. ఈరోజు మీకు సరికొత్త recipe చూపించిపోతున్నాను. లసుని మేతి రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూపించిపోతున్నాను. ఇది పూరి, చపాతీ, అన్నంలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఎప్పుడు ఆలు కర్రీ, వెజిటేబుల్ కుర్మా, దాల్ ముడియా ఇవి చేసుకొని చాలా విసిగిపోయింటారు కదా. ఇప్పుడు లసూరి మేతితో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ మెంతాకు బాగా వాష్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక బాండిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక టూ స్పూన్స్ వేరుశనగ పప్పు వేసుకొని దీన్ని బాగా వేగించాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక స్పూను శనగపిండి వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో పుట్నాల పప్పు పప్పులైనా తీసుకోవచ్చు. ఈ శనగపిండి కొద్దిగా వేయించిన తర్వాత నువ్వులు ఒక స్పూన్ వేసుకోవాలి. నువ్వులు ఎక్కువ వేగించకూడదండి. ఇలా కొద్దిగా చిటపట్లాడినాక మనం ఒక బౌల్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మీకు ఇష్టం లేదనుకున్న వాళ్ళు వెల్లుల్లిని తగ్గించుకోవచ్చండి. ఈ లసూని మేతికి వెల్లుల్లి వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూర ఆకంతా ఇందులో వేసుకొని బాగా వేగించుకోవాలి. ఈ మెంతాకు పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. చూడండి, ఇలా వేగించుకోవాలి. మెంతాకంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో ఒక స్పూన్ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. గీ అవైలబిలిటీలో ఉన్న వాళ్ళు గీ వేసుకోవచ్చు, బటర్ అవైలబిలిటీలో ఉన్న వాళ్ళు బటర్ వేసుకోవచ్చు. నేనైతే గీ వేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. బటర్ కానీ గీ కానీ వేయడం వలన లసూని మేతి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మూడు వెల్లుల్లి రెబ్బలు స్మాల్ పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. చెప్పాను కదండి, వెల్లుల్లి ఎక్కువ వేయాలి ఈ లసూని మేతికి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లము స్మాల్ పీసు ఇలా పచ్చిది దంచి వేసుకోవాలి. ఆనియను జింజరు పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి కొద్దిగా. ఆనియన్స్ ఒక రెండు మీడియం సైజు పీసెస్ కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఇలా వేగిన తర్వాత ఒక టమోటా పీసెస్ కట్ చేసి వేసుకోవాలి. టమోటా కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేగించుకోవాలి. కాల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను టమోటా ఆనియన్ తొందరగా వేగడానికి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనము ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీలు, శనగపిండి, నువ్వులు అంతా ఇందులో వేసుకొని పొడిలాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. వితౌట్ వాటర్ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, టమోటా ఆనియన్ బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ అంతా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి.
떠올라 순간에 falling down 감추려 애썼던 마음
చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకటి కాల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను, నైస్ ఉప్పు వేస్తున్నానండి. ఒక స్పూను కారము, చిల్లీ పౌడరు, హాఫ్ స్పూను ధనియాల పొడి, ముక్కాలు స్పూను గరం మసాలా వేసుకుని మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఎంత కన్సిస్టెన్సీ అయితే కర్రీ కావాలో అంత వాటర్ అయితే పోసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకూడదండి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకి అక్కడక్కడ ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా. ఈ స్టేజ్లో మనము వేగించి పెట్టుకున్న మెంతాకంతా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వేగించి పెట్టుకున్న మెంతాకంతా ఇందులో వేసాం కదా, అదంతా బాగా కర్రీలోకి బాగా మిక్స్ చేసుకొని ఒక మూడు నిమిషాలు బాగా ఉడికించాలి. కొంచెం ఆయిల్ అక్కడక్కడ సెపరేట్ అయ్యేంత వరకు. ఇప్పుడైతే ఈ లసూని మేతికి పోపు పెట్టుకుందాం. ఒక చిన్న బాండిల్ తీసుకొని హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని, కాల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు పీసెస్ కట్ చేసి వేసుకోవాలండి. చెప్పాను కదా, వెల్లుల్లి అనేది ఎక్కువ పడుతుంది లసూని మేతికి. ఆ వెల్లుల్లి వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక ఎండుమిరపకాయలు గిల్లి వేసుకోవాలి. ఇవి కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత కాల్ స్పూను చిల్లీ పౌడర్, call spoon కంటే చాలా తక్కువ వేసుకోండి. ఇలా పోపులో కారం వేయడం వలన చాలా బాగుంటుంది. మీరు చిల్లీ పౌడర్ చూసి యాడ్ చేసుకోండి. ఆల్రెడీ కర్రీలో యాడ్ చేసి ఉంటారు కదా, ఈ పోపు అంతా ఈ కర్రీలో వేసేసేయాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే లసూని మేతి అయితే మనకి రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో టేస్టీగా రెస్టారెంట్ స్టైల్ లసూరి మేతి అయితే రెడీ అయిపోయింది. ఇది పూరీలోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఎప్పుడు ఆలు కర్రీ ఇవన్నీ చేసి చాలా విసిగిపోయి ఉంటారు కదా, ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మా recipe నచ్చినట్లయితే please like, share and subscribe my channel.